అందరికీ నమస్కారం. ఈరోజు జాతీయ అటవీ శాఖ అమరవీరుల దినోత్సవ భాగంగా ఇక్కడికి వచ్చేసినటువంటి డిఎఫ్ఓ గారికి, ఎఫ్డిఓ గారికి, అలాగే అమరవీరుల కుటుంబ సదస్యులందరికీ, అటవీ శాఖ అధికారి సోదరులందరికీ కూడా నమస్కారం. డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఇండిపెండెన్స్ ఇంతవరకు కూడా పద్నాలుగు వందల ఫారెస్ట్ అధికారులు జీవ కోప కోల్పోయారు. అంటే they have become martyred thousand four hundred people. అలాగే ఇంటర్నేషనల్ రేంజర్స్ ఫెడరేషన్ ప్రకారంగా డేటా తీసుకుంటే హండ్రెడ్ అండ్ సిక్స్టీ టూ అంటే నూట అరవై రెండు Rangers have lost life, have become martyred, అమరవీరులు అయ్యారు. ఇది వన్ థర్డ్, అంటే ఎంటైర్ వరల్డ్లో ఫైవ్ హండ్రెడ్ ఆడ్ ఉంటే మన దగ్గరే ఇండియాలోనే నూట అరవై రెండు మంది అమరవీరులు అయ్యారు. ఇండియన్ టెరిటరీ అంటే దేశ మన టెరిటరీని ఆ సోల్జర్స్ అక్కడ కాపాడుతుంటే దేశ లోపల ఈ అటవీని, అటవీ అంటే ఒక దేశానికి లైఫ్ అన్నట్టు. అటవీ లే లేకపోతే ఆక్సిజన్ ఉండదు. అలాంటి ఒక అటవీని day and night without any arms కష్టపడి దాన్ని కాపాడుతున్నారు. మీ వర్క్ అక్కడున్న సోల్జర్ వర్క్న ఎక్కువ రిస్కీ ఉంది. ఎందుకంటే అక్కడ ఒకటే, ఎవరైనా అది దాటి వస్తే చంపేసేయండి, సింపుల్. ఇక్కడ అట్లా ఉండదు, వీళ్ళంతా మనవాళ్లే. ఒకసారి ఓ పది మంది వస్తే ఇంకొకటి వందల మంది వస్తారు, తెలిసిన వాళ్ళు మన ఊరు వాళ్ళే ఉంటారు. ఇలాంటి ఒక ఛాలెంజింగ్ టాస్క్ మీద ఉంది. దీనికి ప్రభుత్వం కూడా చాలా సహకరిస్తుంది. ఒకటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ మన దగ్గర we lost one very efficient officer Srinivasarao గారు. ఇమీడియట్గా ప్రభుత్వం మనకు డైరెక్షన్స్ ఇచ్చి, జ్యుడిషియరీ కూడా సపోర్ట్ ఇచ్చి విత్ ఇన్ ఎయిట్ మంత్స్ ఎనిమిది నెలల లోపల ఇద్దరికి కూడా జీవ కారాగృహ శిక్ష వచ్చింది. అలాగే వాళ్ళ సతీమణి కూడా ఒక జాబ్ ఇప్పించి ప్రభుత్వం అన్ని రకాల మనం ఉన్నాం, ప్రతి ఒక అడుగుకు మా సపోర్ట్ ఉంది అన్నట్టు ప్రోత్సహిస్తుంది. Forest service is a challenging job. ఇక్కడ కాకుండా దేశాలు ఎక్కడ తీసుకున్నా కానీ forest officials day and night కష్టపడి ఎవరి కోసం అనేది ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఆలోచించాలా. ఇక్కడ చేసిన సాక్రిఫైస్ ఎవరెవరు అది దేశాలు ప్రతి ఒక్క నాగరిక అందరికీ కూడా అది వినపడాల, ప్రతి స్కూళ్ళు కూడా వాళ్ళు చదవాల. అలాంటి ఒకటి ఒక డ్రైవ్ని మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఒకటి చేయగలిగితే ఎంతోమంది ఇంకా కూడా ఈ సెన్సిటివిటీ అబౌట్ ఫారెస్ట్ అఫీషియల్స్ కష్టపడే విధానం ప్రతి ఒక్కరికి తెలిస్తే ఎంతోమంది ఫారెస్ట్కి వచ్చేసి ఈ ఆక్రమణ చేసేది, ఎంక్రోచ్మెంట్ చేసేది చాలా వరకు మనం ప్రివెంట్ చేయొచ్చు. అలాగే మన డిపార్ట్మెంట్ నుంచి కూడా ఎటువైనా సపోర్ట్ ఉంటే ఎప్పటికైనా ఉంటుంది. ఒక ఒక దగ్గర లోకల్ పాపులేషన్తో మీకు గొడవ, ఇంకొక దగ్గర నక్సల్తో గొడవ, ఈ రెండు రిస్క్ని మీరు మీ షోల్డర్ మీదే తీసుకొని చక్కగా మీ రెస్పాన్సిబిలిటీస్ని చేస్తున్నందుకు అటవీ శాఖ ప్రతి అందరికీ కూడా, డిఎఫ్ఓ గారికి ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అభినందనలు. మళ్ళీ ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవాలనేది మా బాధ్యత కూడా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ బాధ్యత, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ బాధ్యత కూడా అని మనం తీసుకుంటున్నాము. దానికి కావాల్సిన ప్రతి ఒక్క రిక్వైర్మెంట్ ఏముందో దాన్ని కూడా మేము చేస్తాము. అలాగే ఇండియన్ గవర్నమెంట్ కూడా స్పెషల్ ఒకటి సుప్రీంకోర్టు ఎం ఒకటి స్పెషల్ ఎంపవర్డ్ కమిటీ చేసింది. దేశాల్లో చాలా దగ్గర ఫారెస్ట్ అఫీషియల్స్ మీదే అటాక్ జరుగుతుంది కాబట్టి స్పెషల్ ఎంపవర్డ్ కమిటీ చేసి ఆ ఎంపవర్డ్ కమిటీ మన సైడ్ నుంచి అంతా రిపోర్ట్ తీసుకున్నది. ఇప్పుడు వాళ్ళు ఫైనల్గా జడ్జిమెంట్ ఇస్తారు, ఎట్లా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ నుంచి ఎట్లా వాళ్ళకి సెక్యూరిటీ పరంగా ఏ పాలసీ చేంజెస్ కానీ లేకపోతే ఎన్ఫోర్స్మెంట్ కానీ ఏదైనా చట్ట చేంజ్ చేయాలంటే దాన్ని కూడా సిద్ధంగా ఇండియన్ గవర్నమెంట్ అలాగే స్టేట్ గవర్నమెంట్ అలాగే సుప్రీంకోర్టు కూడా అందరూ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అందుబాటులో ఉన్నారు. మీరు చేసే పని న్యూ ఢిల్లీ వరకు కూడా వినపడింది. సో ఆ స్పిరిట్ని కంటిన్యూ చేసుకుంటూ మీరు చేస్తున్న ఇలాంటి పెద్ద సేవా కార్యక్రమం ఏముందో, ఎందుకంటే ఫారెస్ట్ సర్వీస్ సర్వీస్ అంటేనే సేవ, అలాంటి సేవా కార్యక్రమం ఇంకా కంటిన్యూ చేయండి అని కోరుకుంటూ ఇక్కడికి ఈరోజు నన్ను పిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.